అంటే బిర్యానీకి బాగుంటుందండి. 2 సార్లు కడిగానండి. ఎసరు పోసి నానబెడతామండి. మనం వండేటప్పటికి ఎసరు పోసి నానబెడితే బిర్యానీ బాగుంటుందండి. ఖలియా తయారు చేద్దామండి. బిర్యానీలోకి ఖలియా అంటే అందరికి ఇష్టపడతారు. దాని విధానం చేసి చూపిస్తాను మీకు. ఉల్లిపాయలు వేస్తున్నాను, కొబ్బరి అల్లం పేస్టు మసాలా అండి ఇది. బాగా వేగాలండి. ఇది ఎర్రగా వేగితే ఖలియా రుచిగా ఉంటుందండి. కరివేపాకు వేద్దామండి. వేస్తున్నానండి. బాగా ఎర్రగా కాలనిద్దామండి మసాలా. ఎర్రగా కాలితే ఖలియాకి బాగా రుచిగా ఉంటుందండి, టేస్ట్ బాగా. బిర్యానీలోకి ఇది చాలా అందరూ ఇష్టపడతారండి ఇది. ఖలియాలోకి కారం వేస్తున్నానండి. 2 స్పూన్లు, 2 స్పూన్లు, 3 స్పూన్లు వేస్తున్నానండి. 3 స్పూన్లు సాల్ట్. 1 స్పూను పసుపు, మనం చింతపండు నానబెస్తానండి. పచ్చిపప్పు పేస్ట్ ఉంది కదా, దీంట్లో కలుపుతాను.
మిక్సీ వేసుకున్నామండి పచ్చిపప్పు పేస్టు, చింతపండు పులుసు వేసాను దీంట్లో. తాలింపులు వేస్తున్నానండి. బాగా ఎర్రగా కాగింది మసాలా. పేస్ట్లో సరిపోయినంత చింతపండు పులుసు పోసాం కదండి, నీళ్ళు సరిపోయినంత నీళ్లు పోసి చిక్కదనంగా చూసుకుందామండి. ఇది కొంచెం పోద్దాం. సరిపోయిందండి. ఉప్పు వేద్దాము. ఉప్పు సరిపోద్దండి. ఇది పెడతానండి కాగారగా. బాగా కాగుతుందండి. ఇట్లా కలిపితే చక్కగా పొంగులాగా వచ్చింది. పొంగు వచ్చిన తర్వాత మనం ఆపుకుందాము. బాగా మరుగుతుందండి. కొత్తిమీర వేద్దాము, బాగా సువాసనగా ఉంటుంది. కాగిందండి, దింపుతాం. ఇంకా కాగిందండి, ఆపేస్తాను పోయి. ఇంకా బిర్యానీ పెట్టుకుందామండి. పొయ్యి మీద బిర్యానీకి పెడుతున్నానండి గిన్నె. నూనె పోస్తున్నానండి. లొంగ చెక్కేస్తున్నానండి.
జాజి పువ్వు వేస్తున్నాను, లవంగా వేస్తున్నానండి, ఉల్లిపాయలు వేస్తున్నానండి, టమాటాలు, ఉల్లిపాయ టమాటా వేగిన తర్వాత ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత మనం మసాలా వేద్దాము. అల్లం చిన్నులుగా పేస్ట్ వేద్దాం. వేసానండి. పేస్ట్ వేస్తున్నానండి, అల్లం చిన్నులపాయ పేస్ట్. అడుగు అంటకుండా ఇట్లా కలుపుకుంటా ఉంటే ఎర్రగా కాలిద్దండి మసాలా. తర్వాత చికెన్ వేద్దాము. మనం ఉప్పు కారం కలిపిన చికెన్ ఉందండి, ఇప్పుడు వేస్తున్నాను తాలింపులో. కిలోన్నర అండి ఇది, 2 కేజీల బియ్యానికి. బాగా కలుపుతామండి, మసాలా అంతా తగలాలి కదండి. ఉప్పు కారం మనం అంతా వేసి కలిపి పెట్టామండి. ఇట్లా కలిపి 2 గంటల బాగా కలిపి పెట్టిన తర్వాత మనం ఇప్పుడు తాలింపులు వేసుకోవాలి. తాలింపులు వేసుకుంటే ముక్కకి ఉప్పు కారం పట్టుద్ది, బాగా టేస్ట్గా ఉంటుందండి. కొంచెంసేపు మూత పెడదాము, ఉడకాలి కదా.
అడుగంటకుండా కలుపుదామండి. ముక్క బాగా కాస్త ఉప్పు కారం పట్టాలుగా కలుపుకొని ఒక పావు గంట సేపు ఇట్లా ఉంచుదామండి. ముక్క ఉడకాలుగా. పుదీనా కూడా వేస్తున్నానండి. పుదీనా కొత్తిమీర వేసి కలుపుదామండి. కలిపిన తర్వాత మసాలాలు ముక్క బాగా ఉడకాలిగా. ముక్క బాగా ఉడికిన తర్వాత బాగా టేస్ట్ వచ్చుద్దండి. అప్పుడు మనం ఎసరు పోసుకుందాం. ముక్క ఉడికిందండి. మనం కొంచెం ముక్క ఉడికిన తర్వాత మనం ఎసరు పోసుకుందాము. ముక్క ఉడికిందండి బాగా. మనం ఎసరు పోసుకుంటే ఎసరు కాగిన తర్వాత ఎసరు పోస్తున్నానండి. 2 మగ్గులు పోసానండి ఎసరు, 2 కేజీలకండి. ఉప్పు వేస్తున్నానండి. కలుపుదాం కొంచెం. కలిపి ఎసరు కాగిన తర్వాత మనం మళ్ళీ తీద్దామండి మూత. ఎసరు కాగిందండి. ఎసరు కాగింది చూడండి, మసలుతుంది బాగా. మనం బియ్యం వద్దాం ఎసరు పొరలు. ఎసరు కాగేటప్పుడు మనం పోసామనుకోండి బాగా చక్కగా కళ్ళపళ్ళ ఉడుకుద్ది.
కలిపి ఇట్లా ఎసరు పోసామండి. ఉడికింది, మూత పెడదాము. ఉడుకుతుందండి, కొంచెం కలుపుతాము. నాలుగు పక్కల చక్కగా ఉడుకుద్ది. కలుపుతామండి. నాలుగు పక్కల కలిపితే ఎసరు మొత్తం బాగా చికెన్ అంతా కలిసిద్దండి. ఓ పావు గంట బిర్యానీ రెడీ అయిపోద్ది. 3 నిమ్మకాయలు పిండుతున్నానండి. అన్నం ఉడికింది కదా, ఆ నిమ్మకాయలు పిండి రసం పిండితే బాగా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీ రెడీ అయిందండి. గుమగుమలాడుతుంది బిర్యానీ రెడీ అండి.
ఈరోజు బక్రీద్ ఈద్ సందర్భంగా మా ఇంట్లో బిర్యానీ చేసుకున్నాము. ఒక పట్టు పట్టి మీకు చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. బాగా టేస్టీగా ఉంది బిర్యానీ, సూపరు. ఒకసారి లెగ్ పీస్ కూడా,
లెగ్ పీస్ కూడా సూపర్గా ఉంది.
మీరు కూడా ఇలాంటి లెగ్ పీసు, ఇలాంటి బిర్యానీ మాలానే మీ ఇంట్లో చేసుకొని ఈద్ని ఎంజాయ్ చేసుకోండి. బాయ్. ఇలాంటి ఇంకా మంచి వంటకాలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి లైక్ షేర్ చేయండి.